రాహుల్ త్రిపుర కుట్రను బయటపెట్టి ఆనంద్ని కాపాడిన దేవా. ఇంతకు ఏం జరిగింది? అసలు రాహుల్ త్రిపుర కుట్రను బయటపెట్టి ఆనంద్ని దేవా కాపాడడమేంటి? వాళ్ళిద్దరూ కలిసి కుట్ర చేస్తున్నారన్న విషయం దేవా ఎలా తెలుసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. nuvvunte naa jathaga upcoming ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే త్రిపుర రాహుల్ కలిసి గట్టి ప్లానే వేస్తారు. ఆ కుటుంబాన్ని మొత్తం చిన్న భిన్నం చేసేస్తేనే గాని ఆ ఇంట్లోంచి మిథున బయటికి రాదు అన్న విషయం అర్థం చేసుకుని త్రిపుర రాహుల్ ఇద్దరూ కూడా వాళ్ళ ప్లాన్లో భాగంగానే శ్రీరంగం వాళ్ళకి డబ్బులిచ్చి ఇంకా వాళ్ళ అన్నయ్య ఆనంద్ని ఆఫీస్కి పంపిస్తారు. వాళ్ళు వేసుకున్న ప్లాన్ ప్రకారం ఆనంద్ని క్యాషియర్గా క్యాష్ దగ్గర పెడతారు. పెట్టేసేసరికి ఇంకా అదే విషయం రాహుల్కి ఫోన్ చేసి ఆ మేనేజర్ చెప్పడంతో ఒక 4 రోజులు ఉండని, పెద్దగా కష్టమేమీ పెట్టకు, ఆ 4 రోజుల తర్వాత ఏం చేయాలో ఆ బకరాన్ని ఎలా బలి తీసుకోవాలో అప్పుడు నేను చెప్తాను, సరే సార్ అని చెప్పి ఇంకా ఆనంద్ చాలా సంతోషంగా, వాడికి అసలే పని బద్ధకం కదా, పని బద్ధకంతో వెళ్ళి కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత ఈరోజు వర్క్ ఏమీ లేదా అని చెప్పాను, కానీ ఈరోజు వర్క్ ఏమీ లేదు సార్, మీరు న్యూగా జాయిన్ అయ్యారు కదా, సో మీకు బహుశా ఉంటే రేపో ఎల్లుండో వర్క్ ఉంటుంది, ఈరోజు రేపో మీరు ఫ్రీగానే ఉండొచ్చు, కూర్చుని ఉండడం తప్ప. ఇంకా చాలా సంతోషపడిపోతాడు ఆనంద్. ఇలా ఉంటే ఖాళీగా కూర్చుని 25,000 ఇచ్చేస్తారా, ఇది బాగుంది జాబు, హ్యాపీగా ఫ్యాన్ కింద కూర్చుని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు ఫోన్లో వీడియోస్ చూసుకుంటూ అనుకుంటూ ఫోన్ ఓపెన్ చేసి వీడియోస్ చూసుకుంటూ ఉంటాడు. చూసుకుంటూ ఉండేసరికి చూడండి సార్ అంటూ ఫోటో తీసి పెడతాడు. చేయని, ఎంజాయ్ చేయని, ఈవేళ సెకండ్ డే కదా, ఇంకా థర్డ్ డే ఫోర్త్ డే అయ్యాక అప్పుడు చూద్దామని చెప్పనేసరికి సరే సార్ అని చెప్పనేసరికి ఇంకా ఈ ఆనంద్ ఈ రకంగా ఉంటాడు. ఇంకా ఇంటి దగ్గర మిథున దేవాతో మాట్లాడి దేవా తన మనసులో ప్రేమ ఉందా లేదా అన్న విషయం బయట పెట్టించాలని ట్రై చేస్తూ ఉంటుంది. దేవా మాత్రం నువ్వంటే నాకు ఇష్టం లేదు, నీ మీద ప్రేమ లేదు, నిన్నెప్పటికీ భారీగా అంగీకరించను అని చెప్పి అంటూ ఉంటాడు. అంటూ ఉండేసరికి అయినాను ఈ విషయం నీకెలా తెలుసు అని చెప్పాను కానీ అది ఎవరిలాగో తెలుసు అని చెప్పనేసరికి ఎలా తెలుసు నీకు అని చెప్పాను కానీ మీ నాన్న నీకు చెప్పరు, నేనా నీకు చెప్పలేదు, మరి ఇంకెవరు చెప్పారు అనగానే ఆదిత్య అని చెప్పనేసరికి ఆదిత్యనా, ఆదిత్య ఎందుకు చెప్తాడు అనేసరికి నాకెందుకో ఆదిత్య మీద అనుమానం వచ్చింది, అనుమానం వచ్చిందని ఎందుకు అనుమానం వచ్చింది అనేసరికి నాకెందుకో మనిద్దరినీ దూరం చేసేది ఆదిత్య అని అనుమానం కలిగింది. అనుమానం కలిగి ఆదిత్యని వెళ్ళి నిలదీసేసరికి మా నాన్న అని చెప్పారు. అయినా మీ నాన్న నాతో మాట్లాడినప్పుడు అక్కడ ఆదిత్య ఉన్నాడా అనగానే ఉన్నాడంట, మీరిద్దరూ మాట్లాడుకున్న ప్రతి మాట విన్నాడంట అని చెప్పనేసరికి నాకు డౌటు.
అయినా ఆదిత్య ఎందుకు నీ చుట్టూ తిరగాలి, నీకెందుకు హెల్ప్ చేయాలి, నీ గురించి ఎందుకు ఆలోచించాలి? నువ్వింకా ఆదిత్యకు సొంతం కావని ఆదిత్యకు క్లారిటీ వచ్చేసింది కదా. మరి క్లారిటీ వచ్చాక ఎందుకు నీ చుట్టూ తిరుగుతున్నాడు, నాకెందుకు అనుమానంగా ఉంది అని చెప్పనేసరికి ఎవరి మీద, ఆదిత్య మీద అని చెప్పాను. కానీ అవును, మన చుట్టూ జరిగే ప్రతి సమస్య గురించి ఆలోచిస్తుంటే ఖచ్చితంగా ఆదిత్య మీద అనుమానంగా అనిపిస్తుంది అని చెప్పనేసరికి నాకు అనుమానం ఉంది నీ గురించి. నేత్ర నువ్వు జైల్లో ఉండగా నేత్ర గురించి నేను తిరుగుతున్నప్పుడు నేను ఆ ప్లేస్కి వెళ్తానని ముందుగానే తనకు తెలిసిపోయినట్టు అక్కడికి వచ్చేశాడు. ఏంటి అని అంటే ఏమో అంటున్నాడు అని చెప్పనేసరికి అదేంటి అలా ఎందుకన్నాడు అనగాని అదే కదా నాకు అర్థం కావట్లేదు, ప్రతి క్షణం ఆ రోజు నువ్వు మెట్టెలు నాకు తొడగవని కూడా చెప్పాడు, ఎందుకు ఇదంతా జరుగుతుందనేది నాకేమీ అర్థం కావట్లేదు. ఆదిత్యను కూడా అనుమానించాలంటావా అనగానే అనుమానించాలి, ఆ రోజు నిన్ను షూట్ చేశాడు కదా ఒకడు, నన్ను షూట్ చేయడానికి వచ్చినవాడు, ఆడు ఎవడు పంపించాడా అని నేను వాడి కోసం పరుగులు పెట్టినప్పుడు నేను అక్కడికి వెళ్తున్నానన్న విషయం నాకు కూడా తెలీదు. కానీ నేను వెళ్ళి వాడిని నిలదీసేలోపే వాడే నిన్ను షూట్ చేశాడన్న విషయం నేను ఎవరికీ చెప్పలేదు. కానీ వాడు మాత్రం ముందుగా అక్కడికి వచ్చేసి నేను నిలదీసి వాడిని అడుగుతూ ఉంటే వాడిని షూట్ చేసేశాడు అని చెప్పి ఇంకా దేవా ఇద్దరూ మాట్లాడుకుంటారు. కానీ నువ్వు నేను కలిసి ఉండడం చాలామందికి ఇష్టం లేదు దేవా అని చెప్పాను. కానీ అందుకే నువ్వు నా లైఫ్లోంచి వెళ్ళిపోవచ్చు కదా, ముఖ్యంగా మీ నాన్న మీ ఇంట్లో వాళ్ళంతా సంతోషిస్తారు, వెళ్ళి ఆ ఆదిత్యను పెళ్లి చేసుకోవచ్చు కదా, మీ వదిన కూడా సంతోషపడుతుంది అనగాని ఏం మాట్లాడుతున్నావు, నేనేమన్నా నీకు పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? నువ్వు నా మెడలో తాళి కట్టావు, అది నాకు ఇష్టమా ఇష్టం లేదా అన్నది పక్కన పెట్టు. ఇప్పుడు నువ్వు నా మనసంతా నువ్వే ఉన్నావు, నువ్వు తప్ప నాకు ఎవరూ అవసరం లేదు, నీకోసం ప్రాణాలు ఇవ్వడానికైనా నేను వెనకాడను అంటూ ఇంకా దేవాకైతే మిథున చెప్తుంది. చెప్పేసరికి ఇంకా ఆనంద్ ఏంటన్నయ్య ఎంత సంతోషంగా ఉన్నావు అనగానే నేను జాబ్ చేస్తున్నాను కదరా, నెలకి 25,000, ఏ పని లేదురా, వెళ్తున్నానా కూర్చుంటున్నానా ఫోన్ చూసుకుంటున్నానా, లంచ్ టైంకి లంచ్ తింటున్నాను, ఈవినింగ్ వచ్చేస్తున్నాను, అలాగే గత 3 రోజులుగా జరుగుతుందనగాని అదేంటన్నయ్య వెళ్ళిన మొదటి రోజు నుంచి కూడా వర్క్ చెప్తారు కదా, నీకు వర్క్ చెప్పట్లేదా అని చెప్పాను. కానీ లేదురా, బహుశా రేపటి నుంచి స్టార్ట్ అవుతుందేమో, ప్రతిరోజు ఒక 10 లక్షల క్యాష్ ఉంటుందంట, అది తీసుకెళ్ళి బ్యాంకులో డిపాజిట్ చేయాలంటాను. కానీ క్యాషా, నువ్వు అసలే అమాయకుడివి, క్యాష్ ఏంటన్నయ్య క్యాష్ అని చెప్పాను. కానీ ఏమోరా క్యాష్ పని చెప్పారు, క్యాష్ తీసుకెళ్ళి డిపాజిట్ చేయాలంటాను. కానీ అది నువ్వు ఒక్కడివి చేయగలవా అని చెప్పనేసరికి నాతో పాటు సెక్యూరిటీ కూడా ఉంటాడంటాను కానీ సెక్యూరిటీ కాదు, నువ్వు ఒక్కడివి క్యాష్ని హ్యాండిల్ చేయలేదు, అయినా క్యాష్ జాబ్ ఎందుకు చూసుకున్నావన్నయ్య, నువ్వు చదివిన చదువుకి క్యాష్కి సంబంధం లేదు కదా అని చెప్పాను. కానీ ఏమోరా శ్రీరంగం అదే చూపించాడు అని చెప్పనేసరికి శ్రీరంగం చూపించాడా, అదేదో వాడే చేసుకోవచ్చు కదా అనగాని ఏమో నాకేం తెలుసు అని చెప్పాను. కానీ నాకెందుకో డౌట్గా అనిపిస్తుంది, సూర్యకాంతమక్క శ్రీరంగం బావగారు ఏం చేసినా స్వార్థంగానే చేస్తారు, మరి మీ అన్నయ్యని జాబ్లో పెట్టడం వెనకాల ఏదైనా స్వార్థం ఉందా అని చెప్పి అనుకుంటూనే ఇంకా దేవ అయితే వెంటనే తేల్చుకోవాలని అన్నయ్య అన్నయ్య అని పిలిచనేసరికి మీ అన్నయ్య లేడు ఊరు వెళ్ళాడు అని చెప్పాను. కానీ ఊరు వెళ్ళాడా, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు అనగాని ఏమో నాకేం తెలుసు ఊరు వెళ్ళాడు అని చెప్పనేసరికి మరి అన్నయ్య పెద్దానికి జాబ్ చూస్తుంది ఎవరు అనగానే మీ అన్నయ్యే అని చెప్పాను. కానీ అవునా సర్లే అని చెప్పి బయటకు వచ్చి ఫోన్ చేస్తాడు. అన్నయ్య ఎప్పుడు వస్తావు అని చెప్పనేసరికి నేను రేపు ఉదయానికల్లా వస్తాను రా, ఏదైనా పనా అని చెప్పాను. కానీ వచ్చాక మాట్లాడతానులే అని చెప్తాడు. ఇంకా ఆ రోజు అయిపోతుంది. మరుసటి రోజు నాలుగో రోజు వీళ్ళు ఆనంద్ని ఆ రోజే టార్గెట్ చేద్దాం అనుకుంటారు. ఒక 10 లక్షలు క్యాష్ తీసుకొచ్చి ఇస్తారు. సార్ ఇది అర్జెంటుగా బ్యాంక్లో డిపాజిట్ చేయండి అనేసరికి వాచ్మెన్ ఎక్కడా అని చెప్పాను. కానీ వస్తున్నాను సార్ అని చెప్పి ఇద్దరు కూడా బయలుదేరతారు. సార్ బయలుదేరారు అని చెప్పాను. కానీ సరే నేను రౌడీల్ని పెట్టాను ఇక్కడ అని చెప్పి అనేసరికి ఇంకా బయలుదేరిన వాళ్ళు కాస్త ఏ రూట్లోంచి అయితే వస్తారో అదే రూట్లో రౌడీలను అయితే పెడతారు. రౌడీలను పెట్టి వీళ్ళతో కావాలని ఏదో గొడవ జరిగినట్టు జరిగి వాళ్ళ దగ్గర ఉన్న 10 లక్షల క్యాష్ తీసేసుకుంటారు. వాచ్మెన్ ఉంటాడు కానీ అదే సెక్యూరిటీ ఉంటాడు కానీ వాడు ఆపలేకపోతాడు. వాడికి వీళ్ళ కుట్ర గురించి తెలీదు, వాడు ఆపలేకపోతాడు. ఆపలేకపోయేసరికి అదేంటి పట్టుకోలేదు అనగానే నేను ప్రయత్నించాను కదా సార్, మీరు చూస్తూనే ఉన్నారు కదా అని చెప్పి మాట్లాడేసరికి ఇప్పుడు ఈ 10 లక్షలు ఎక్కడి నుంచి తేవాలి అని వెంటనే మేనేజర్కి ఫోన్ చేస్తాడు. ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు, 10 లక్షలు డిపాజిట్ చెయ్యలేదా అని చెప్పాను. కానీ లేదు 10 లక్షలు చెయ్యలేదు, ఎందుకంటే 10 లక్షలు ఎవరో రౌడీలు తీసుకుని వెళ్ళిపోయారు అనగానే ఓహో రాహుల్ సార్ పంపించేశారనమాట అని చెప్పి అనుకుంటే అదేంటి అలా మాట్లాడుతున్నారు, 10 లక్షలు రౌడీలు తీసుకెళ్లారా లేక మీరే ప్లాన్ చేసి ఈవేళ డబ్బులు దొరికే కాబట్టి మొదటి రోజు కాబట్టి డబ్బులు అట్టుకుని వెళ్ళిపోతే ఏ గొడవ ఉండదు అని ప్లాన్ చేశారనగానే చూడండి నేను అలాంటి వాడిని కాదు, ఇప్పుడే ఆఫీస్కి వస్తున్నానంటూ ఆఫీస్కి వెళ్తాడు. నేను అలా ఏమీ చేయలేదు, కావాలంటే వాచ్మెన్ అడగండి, ఎవరో వచ్చారు సార్, కొట్టడం అయితే కొట్టారు, డబ్బులు తీసుకువెళ్లారు, మరి వాళ్ళు ఎవరి మనుషులో ఏంటో మాకేం తెలుస్తుంది అంటూ వాచ్మెన్ మాట్లాడతాడు. ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ నాకేం సార్, మీరు ఈవేళ పరిచయం అయ్యారు, ఈ రోజే మిమ్మల్ని చూశాను, మీరు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ అనేది నేను ఎలా చెప్పగలుగుతాను, నేను చెప్పలేను కదా అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి ఇంకా వీడికి ఏం చేయాలి సార్, మీకు 24 అవర్స్ టైం ఇస్తున్నాను, 24 అవర్స్లో మీరు గనక డబ్బులు రిటర్న్ చేయకపోతే 24 అవర్స్ కంప్లీట్ అయిన తర్వాత మీ ఇంటికి పోలీసులు వస్తారు అని చెప్పి వార్నింగ్ ఇచ్చి మేనేజర్ ఇంటికి పంపించేస్తాడు. ఇంటికి పంపించేసరికి ఇంటికి వచ్చేస్తాడు. వచ్చేసేసరికి ఏమైందండి అప్పుడే వచ్చేసారు అనగానే ఏమీ లేదు, నీరసంగా ఉండి వచ్చేసాను అని చెప్పనగానే నీరసంగా ఉండి వచ్చేసారా, సరే వెళ్ళి పడుకోండి అనేసరికి పడుకుంటాడు. 24 గంటల్లో 10 లక్షలు ఎక్కడి నుంచి తీసుకురావాలి, నాన్నకు ఆ స్తోమత లేదు, ఎక్కడి నుంచి తేవాలి, 24 గంటల తర్వాత పోలీసులు నన్ను అరెస్టు చేసి తీసుకువెళ్ళిపోతారు, ఇప్పుడు నేను ఏం చేయాలి అని రాత్రంతా నిద్రపోడు. నిద్రపోకపోయేసరికి దేవా మిథున ఇద్దరు కూడా గిల్లి కజ్జాలు ఆడుకుంటూ ఉంటారు కదా. ఉండేసరికి ఇంకా ఎందుకో మిథున కిందకి మంచినీళ్ళ కోసం రావడంతో కిటికీ దగ్గర నుంచి చూసేసరికి ఉరి పోసుకోవడానికి సిద్ధంగా ఉంటాడు ఇంకా ఆనంద్ అయితే. బావగారు అంటూ గట్టిగా పిలిచేసరికి ఏమైంది అని చెప్పి గబగబా కిందకి రావడంతో ఉరి పోసుకోవడానికి పీకి చీర చుట్టుకుంటూ ఉంటాడు. ఈ లోపు గబగబా దేవా మిథున ఇద్దరు కూడా పరుగు పరుగును వెళ్ళి తలుపులు కొట్టి కొట్టి తలుపులు ఇంకా పగలగొట్టి ఇంకా ఆనంద్ని కాస్త కిందకి దింపుతారు. దింపేసేసరికి ఏమైందన్నయ్య, ఏం జరిగింది, మొన్ననే ఉద్యోగం వచ్చిందని చెప్పావు, మరి ఈలోపు ఏం జరిగింది, నువ్వెందుకు ఇలాంటి అఘాయిత్యానికి పాల్పడుతున్నావు, నీకేం కష్టం వచ్చిందన్నయ్య చెప్పన్నయ్య అనగానే మోసపోయానురా, నేను ఆఫీస్ వాళ్ళ చేతిలో మోసపోయాను అని చెప్పాను. కానీ మోసపోవడం ఏంటన్నయ్య అని చెప్పనేసరికి 3 రోజులు ఏ పని చెప్పలేదురా, నాలుగో రోజు 10 లక్షల రూపాయలు క్యాష్ తీసుకొచ్చి బ్యాంకులో డిపాజిట్ చేయమన్నారు. వాచ్మెన్ తీసుకుని నేను బ్యాంకుకి డిపాజిట్ కోసమని బయలుదేరి వెళ్ళాను. వెళ్తున్న దారిలోనే రౌడీలు నా వెంట పడి వచ్చి నా దగ్గర ఉన్న సూట్ కేసును తీసుకువెళ్ళిపోయారు అని చెప్పనేసరికి అందులో డబ్బులున్న విషయం ఎవరికి తెలుసు అనగానే నాకు మేనేజర్కి వాచ్మెన్కి మాత్రమే తెలుసు అనగానే నీతో వాచ్మెన్ కలిసాక నీకేమన్నా ఎవరికైనా ఫోన్ చేశాడు అనగానే లేదురా ఎవరికి ఫోన్ చేయలేదు అనేసరికి అసలు నీకు ఈ జాబ్ ఇప్పించింది చిన్నన్నయ్యే కదా అని చెప్పి గబగబా వెళ్ళి శ్రీరంగం చెంప పగలగొడతాడు. ఏంటి నాటకాలు వేస్తున్నావా, నువ్వు మోసం చేయడానికి అన్నయ్య తప్ప ఎవరు దొరకలేదా అనగాని ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పనేసరికి వాడు చావడానికి సిద్ధపడ్డాడు అన్నయ్య, అది నీకు అర్థం కావట్లేదా అని చెప్పాను. కానీ ఏంటి వాడెందుకు చేస్తాడు అలాగా, ఏమైందిరా అన్నయ్య ఏం జరిగింది అనగానే నువ్వు జాబ్లో పెట్టావు కదా, 3 రోజులు ఏ పని చెప్పలేదు, నాలుగో రోజు వచ్చి 10 లక్షల రూపాయలు క్యాష్ నా చేతిలో పెట్టి బ్యాంకులో డిపాజిట్ చేయమన్నారు. సరేనని బ్యాంకుకి వెళ్తే బ్యాంకుకి వెళ్లే లోపే రౌడీలు కాస్త అటాక్ చేసి ఆ డబ్బులు తీసేసుకున్నారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మేనేజర్ 24 గంటల సమయం ఇచ్చి 10 లక్షలు తీసుకొచ్చి ఇవ్వకపోతే శాశ్వతంగా జైలుకి పంపిస్తామంటూ వాళ్ళు బెదిరిస్తున్నారా అని చెప్పనేసరికి, ఏంటి చెప్పు, ఏం ప్లాన్ చేశావు, నువ్వు వదిన ఏ స్వార్థం లేకుండా ఏమీ చెయ్యరు అని చెప్పాను కానీ నేనేం చెయ్యలేదురా అని చెప్పాను కానీ నీకు ఆ జాబ్ గురించి ఎవరు చెప్పారు? క్యాషియర్ జాబు అన్నయ్యకి సెట్ కాదన్న విషయం నీకు తెలుసు, అన్నయ్య మనస్తత్వం కూడా నీకు తెలుసు, మరి తెలిసినా నువ్వెందుకు అలా చేసావో చెప్పు అని చెప్పనేసరికి, తప్పు చేశాను రా అన్నయ్య, తప్పు చేశాను, వాళ్ళు నాకు చెప్పినప్పుడే నేను ఖండించాల్సింది అని చెప్పాను కానీ ఎవరు చెప్పారు అనగా వాళ్ళెందుకు చెప్పారు అని చెప్పాను కానీ మిథునను వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళడం కోసం మన కుటుంబంలో చిచ్చు రేపుతానన్నారు అనగానే, అసలు నీకు బొద్దుందా, నువ్వు అలా ఎందుకు ఒప్పుకున్నావు అన్నయ్య, అన్నయ్య చూడు చనిపోవడానికి సిద్ధపడుతున్నాడు అనగానే నేను కావాలని చేయలేదురా, ఏదో చేస్తాను జాబ్ ఇప్పిస్తాను అన్నాడు, కానీ ఇలాంటి నేరానికి పాల్పడతారని అస్సలు అనుకోలేదు అని చెప్పాను కానీ ఏమండి అర్జెంటుగా బండి తీయండి అని చెప్పనేసరికి ఇంకిద్దరు కూడా బండి తీస్తారు. మరుసటి రోజు ఉదయాన్నే సరాసరి వీడిని తీసుకుని ఆఫీస్కి వెళ్తారు. ఆఫీస్కి వెళ్ళేసరికి అక్కడ కుట్ర ఏంటో తెలియాలి అన్న ఉద్దేశంతో వీళ్ళే చేశారని తెలిసిన ఆఫీస్కి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఏంటి డబ్బులు తీసుకొచ్చేసావా అనగానే నేను మీతో మాట్లాడాలని పక్కా తీసుకొచ్చి చెంప పగలగొడుతుంది మిథునాయే, దేవాని ఇన్వాల్వ్ చేయదు. ఎవరు మీరు ఎందుకు కొడుతున్నారు అనగానే మా అన్నయ్య నీకు ఫోన్ చేసి ఏం చెప్పాడు అనగానే మీ అన్నయ్య ఎవరు అనగానే నేను జడ్జి హరివర్ధన్ గారి అమ్మాయిని అని చెప్పనేసరికి మేడం మీరా అని చెప్పాను కానీ మా అన్నయ్య ఫోన్ చేసి ఏం చెప్పాడు అని చెప్పనేసరికి అది మేడం అని చెప్పాను కానీ చెప్తావా చెప్పవా అని చెప్పనేసరికి ఆనంద్ అనే వ్యక్తి అదే ఈయనున్నారు కదా, ఈయన్ని 3 రోజులు కూర్చోబెట్టి 4వ రోజు డబ్బులు ఇచ్చి పంపించమన్నారు, రౌడీల్ని పంపించి డబ్బులు ఆయన తీసేసుకున్నారు అని చెప్పనేసరికి ఎలాంటి పిచ్చి వేషాలు వేస్తారా అని చెప్పి ఇంకా అతన్ని కూడా తీసుకుని సరాసరి వీళ్ళింటికి వచ్చేస్తారు. ఏంటి అన్నయ్య అసలు నీకు పిచ్చి పట్టిందా ఏంటి, ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేస్తే నేను ఎలా ఇక్కడికి వచ్చేస్తాననుకున్నావు అనగానే నువ్వుండు మీదన అని చెప్పాను కానీ చెంప పగల కొడతాడు. చెంప పగల కొట్టేసరికి ఏ అని చెప్పాను కానీ మా అన్నయ్య జోలికి నా కుటుంబం జోలికి రావడానికి నువ్వెవరు, ఏదైనా తేల్చుకుంటే నాతో తేల్చుకో, నువ్వు మగాడివైతే నాతో బలపడు, అంతే తప్ప మా ఇంట్లో వాళ్ళతో కాదు. అయినా మిథునని మేము ఇంట్లో ఉండమని చెప్పలేదు, వెళ్ళిపోమని చెప్పాను. మీ నాన్న నా దగ్గర మాట తీసుకున్నారు, మిథునని వెళ్ళిపోమని ఎంత చెప్తున్నా వినిపించుకోలేదు అనేసరికి ఏం మాట్లాడుతున్నావు దేవా, నేను నీ మనసులో లేనా అనగానే నువ్వు నా మనసులో ఉంటే నువ్వు మా ఇంట్లో ఉండడం వీళ్ళెవరికీ నచ్చలేదు, నిన్ను నన్ను విడదీయడానికి వీళ్ళెంత ప్లాన్ చేసి నా కుటుంబాన్ని చిన్నాభిన్నం చేయడానికి ఇంతలా కుట్ర చేస్తే రేపన్నా రోజున ఏదైనా చేస్తారు, మీ అన్నయ్య వదిన ఏమైనా చేస్తారు. మీ నాన్న ఇంకా సాఫ్ట్గా నా జోలికి మాత్రమే వచ్చి నా దగ్గర మాత్రమే మాట తీసుకున్నాడు. ఏకంగా మీ అన్నయ్య వదిన కొంచెం ముందుకు స్టెప్ వేసి నా కుటుంబం జోలికి వచ్చి మా పెద్దన్నయ్యని ఇందులో ఇరికించాడు. వాడు రాత్రి చనిపోవడానికి ఉరి వేసుకోవడానికి కూడా సిద్ధపడిపోయాడు. మనం చూసాం కాబట్టి సరిపోయింది. అదే చూడలేని పరిస్థితి అయితే నా కారణంగా మా అన్నయ్య ప్రాణాలు కోల్పోయేవాడు కదా. మా వదిన బిడ్డ అనాథలుగా మిగిలేరు కదా. వీళ్ళేమన్నా చెప్తారా? వీళ్ళు చేసేవి చిన్న చిన్న పనులే, కానీ ఎదుటి వాళ్ళు ఎంత సెన్సిటివ్గా ఆలోచిస్తారనేది వీళ్ళకి అర్థం కాదు. డబ్బిస్తే ఏదైనా చేసేయచ్చని అనుకుంటారా మీరు అని చెప్పనేసరికి ఇదిగో డబ్బు అని చెప్పి సూర్యకాంతం కాస్త తీసుకొచ్చి ఇచ్చేస్తుంది. ఏదో చేస్తామంటే సర్లే కదా అని తీసుకున్నాం, కానీ మనుషుల ప్రాణాలతో ఆడుకుంటానంటే మాత్రం చూస్తూ ఊరుకోను అని చెప్పనేసరికి ఇంకా గట్టిగానే సూర్యకాంతం కూడా వార్నింగ్ ఇస్తుంది. వార్నింగ్ ఇవ్వడంతో ఏంటి రాహుల్ ఏంటిదంతా అంటూ లలిత అడిగేసరికి అది అమ్మ అని చెప్పాను. కానీ అంటే మిథునని ఇక్కడికి తీసుకురావడం కోసం ఎన్ని వేషాలు వేస్తున్నారా? మీరు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా మిథున మాత్రం మా ఇంటి నుంచి దేవా జీవితంలోంచి బయటికి రాదు అని చెప్పనేసరికి అవును అన్నయ్య, నిజంగానే రాను. నా భర్తే నాకు సర్వస్వం. చూడొదినా, నువ్వే పక్క నుంచి మా అన్నయ్యకి ఇలాంటివన్నీ చెప్తావని నాకు బాగా తెలుసు. నేను ఆ ఇంటి నుంచి రావడం అంటే నా శవం మాత్రమే బయటకు వస్తుంది. కావాలంటే ఆ శవానికి నీ తమ్ముణ్ణిచ్చి పెళ్లి చేసుకో, అర్థమవుతుందా? నేను బ్రతికుండగా దేవా భార్యగానే బ్రతుకుతాను తప్ప మరొకరికి భార్యగా బ్రతికే అవకాశం ఎవరికీ ఇవ్వను. నా జీవితంలో భర్త అంటూ ఉంటే కేవలం దేవా మాత్రమే. ఆదిత్యను కానీ మరొకరిని కానీ మరొకరు కానీ నేను భర్తగా యాక్సెప్ట్ చేయను అని చెప్పి చాలా గట్టిగానే చెప్తుంది మిథున. ఏంటి నాన్న ఏంటిదంతా? మీరే గనక నా విషయంలో సరైన నిర్ణయం తీసుకునుంటే వీళ్ళు ఎలాంటి పని చేసేవారు కాదు కదా. చూడండి నాన్న, నాకు దేవ అంటే ఇష్టం. దేవా కోసం నా ప్రాణాలు ఇవ్వడానికైనా వెనకాడను. మీరు ఎలా అంటే మీరు కానీ అన్నయ్య కానీ ఎలాంటి పిచ్చి ప్రయత్నాలు చేస్తే మాత్రం ఈసారి నిజంగానే నా ప్రాణం తీసుకుంటాను నాన్న. దానికి కారణం మీరవుతారు కానీ దేవా ఎప్పటికీ కాడు, అది గుర్తుపెట్టుకోండి అని చెప్పి ఇంకా 10 లక్షల విషయం చూడు అని చెప్పాను. కానీ వదిలేసి మేనేజర్కి అయితే చెప్పి వదిలేసి వెళ్ళిపోతాడు. మేనేజర్ అయితే సార్ అని చెప్పాను కానీ నువ్వు ఆఫీస్కి వెళ్ళు నేను చెప్తాను అని చెప్పి ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోమని చెప్తాడు. ఇంకా ఇంటికి వచ్చేస్తారు. ఏంటమ్మా మిథున అని చెప్పాను కానీ బాధపడకండి మామయ్య గారు, మా వాళ్ళు నా మీద ప్రేమతోనే అని చెప్పాను కానీ మీరు చూడడం ఆలస్యమై ఉంటే నీ మీద ప్రేమతో నా కొడుకును కూడా నేను కోల్పోయేవాడిని కదమ్మా అని చెప్పనేసరికి ఇలా ఎప్పటికీ జరగదు, గట్టిగానే వార్నింగ్ ఇచ్చాము, మీరు బాధపడకండి అని చెప్పనేసరికి ఏమో మిథున నాకేం అర్థం కావట్లేదు, మా కుటుంబం జోలికొచ్చి మా కుటుంబాన్ని ఎలా చేస్తారని అస్సలు అనుకోలేదు అనగానే ఎవరైనా మన కుటుంబం జోలికి వచ్చారు అంటే మన కుటుంబంతో ఎవరొకరితో వాళ్ళు ఏదొక రిలేషన్ పెట్టుకుంటేనే కదా. వీళ్ళిద్దరూ వీక్గా ఉండడం, డబ్బు కోసం ఆశపడడం వల్లే కదా ఆనంద్ బావ గారిని ఉద్యోగానికి పంపించగలిగింది. మన కుటుంబంలో వాళ్ళంతా కూడా కలిసికట్టుగా ఉండుంటే ఎవరూ మన కుటుంబాన్ని ఏమీ చేయడానికి అవకాశం ఉండదు అనగాని, నన్ను క్షమించండి నాన్న, డబ్బుకి కక్కుర్తిపడి నేనే అన్నయ్యకి ఆ ఉద్యోగం ఇప్పించాను. నేనే ఇలా చేయకుండా ఉండుంటే ఖచ్చితంగా అన్నయ్యకి ప్రాబ్లం వచ్చేది కాదు. నాకు అప్పటికీ అనుమానంగానే అనిపించింది. అయినా ఏం చేస్తారు అని అలా ఎదురు చూశాను. కానీ ఇలాంటి పరిస్థితి వస్తుందని అస్సలు అనుకోలేదు. నన్ను క్షమించరా అన్నయ్య, నన్ను క్షమించు వదినా అని చెప్పి శ్రీరంగం కాస్త ఇద్దరికీ క్షమాపణ చెప్తాడు. చెప్పిన తర్వాత మిథునైతే దీని గురించి నేనే ఆలోచించాలి అని చెప్పి సరాసరి మళ్ళీ హరివర్ధన్ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి గన్ ఒకటి తీసుకుంటుంది. తండ్రి దగ్గర ఉన్న గన్ తీసుకుని పాయింట్ బ్లాక్లో పెట్టుకుని, అసలు ఏమనుకుంటున్నారు నాన్న, నేను మీ ఇంటికి వచ్చేయాలి అంతే కదా, వచ్చేసాను నాన్న, మీ ఇంటికి వచ్చేసాను. ఇంకా నా ఒంట్లో ఉన్నది ఊపిరి మాత్రమే, ఆ ఊపిరి కూడా ఆపేస్తాను. ఇంకా నేనే ఈ ఇంట్లోనే శాశ్వతంగా మీ కళ్ళ ముందే ఇలా పడి ఉంటాను. మీ ఇష్టం, మీరు ఏం చేయాలనుకుంటే అది చెయ్యండి అనగానే, అమ్మ మిథున ఏంటమ్మా ఆ పిచ్చి మాటలు అని చెప్పాను. కానీ మరి ఏం చేయమంటావు నాన్న, దేవాన్ని వదిలి వస్తే నా పరిస్థితి అంతే. మనిషిని మాత్రం ఉంటాను కానీ నా దగ్గర మనసు ఉండదు, ప్రాణము ఉండదు. ప్రాణం లేకుండా ఉన్న శరీరాన్ని మీరేం చేసుకుంటారు? ఆ ప్రాణం లేకుండా ఉంటే నేనెలా బ్రతుకుతాను? అందుకోసమని చనిపోతానంటున్నాను. నువ్వు దేవాతో ఎవరితో కావాలితే వాళ్ళతో దేవాన్ని బెదిరిస్తున్నావు, దేవా కుటుంబాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు. ఇలా అయితే చాలా కష్టం. వాళ్ళకి నా మీద ఉన్న ప్రేమ కాస్త పోతుంది, భయం మొదలవుతుంది. నా వల్లే ఇదంతా జరుగుతుందనే భయం వస్తుంది. వద్దు నాన్న, ఇదంతా వద్దు, నీకు కావాల్సింది నేనే కదా, ఇక్కడే ఉంటాను అని చెప్పి ఇంకా ఆ రివాల్వర్ పెట్టేసుకునేసరికి, అమ్మ మిథున, నువ్వు ఇక్కడికి వస్తే క్షేమంగా ఉంటావనుకున్నాను కానీ దేవా అంటే నీకు ఎంత పిచ్చి ప్రేమ ఉందని అస్సలు అనుకోలేదు. ఇంకా నిన్ను దేవాని విడదీయాలనే ఆలోచన వదులుకోవడమే మంచిదని నాకు అనిపిస్తుంది అని చెప్పి ఇంకా వెంటనే లలిత అని చెప్పాను. కానీ ఏంటండి అని చెప్పనేసరికి వెంటనే నా ఫోన్ ఏది అనేసరికి ఫోన్ తీసుకుంటుంది. ఫోన్ తీసుకుని దేవాకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి దేవా అని చెప్పాను కానీ చెప్పండి అనేసరికి అర్జెంటుగా మా ఇంటికి రాను కానీ ఈయనేంటి ఇంటికి రమ్మంటున్నారు అనుకుంటూనే ఇంటికి బయలుదేరతాడు. బయలుదేరేసరికి దేవా మిథున అయితే పాయింట్ బ్లాక్లో గన్ పెట్టుకుని ఉంటుంది. మిథున ఏం చేస్తున్నావు అనగానే నువ్వు మాట్లాడద్దు దేవా, చెప్పండి నాన్న అని చెప్పనేసరికి నిన్ను నా కూతుర్ని నేనే కలుపుదాం అనుకుంటున్నాను. రేపు ఇద్దరికీ కూడా మెట్టెల్ ఫంక్షన్ ఏర్పాటు చేసి మీ ఇద్దరిని ఒకటి చేస్తాను. నా కూతుర్ని నేను బలి తీసుకోలేను, నీ దగ్గర ఉంటే క్షేమంగా ఉంటాను అని నా కూతురు నమ్ముతుంది కాబట్టి నేను మీ ఇద్దరికి మళ్ళీ వ్రతం ఏర్పాటు చేసి పెళ్లి చెయ్యాలనుకుంటున్నాను అని చెప్పి హరివర్ధన్ కాస్త చెప్పేసరికి మంచి మాట చెప్పారు అంటూ లలిత చెప్తుంది. దానికి కావాల్సిన ఏర్పాట్లు చూడని ఇంకా సత్యమూర్తి వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాడు. మీరు చెప్పేది నిజమా అనగానే అవును, నా కూతురు ముందు, నా కూతురి ప్రేమ ముందు నా ప్రేమ ఎందుకు పని చేయలేదు. నేను దేవాని అల్లుడుగా అంగీకరించకూడదు, నా కూతురు నా ఇంట్లో ఉంచకూడదు అనుకున్నాను. కానీ నా కూతురికి మీరే ప్రాణమైపోయారు. మీరు లేకపోతే నా కూతురు బ్రతకను అంటుంది. అలాంటి నా కూతుర్ని బాధ పెట్టలేను. ఏది ఎలా జరగాలనుంటే అలాగే కదా జరుగుతుంది. ఎందుకు ఇబ్బంది పడి బాధ పెట్టడం అని చెప్పి ఇంకా నేను బాధ పెట్టే అవకాశం ఎవరికి ఇవ్వదలుచుకోలేదు. అందుకే దేవాను మిథునను కలిపేద్దామనుకుంటున్నాను. మీ కుటుంబానికి నా వల్ల జరిగిన అసౌకర్యానికి నన్ను క్షమించండి. అందరూ ఇక్కడికి బయలుదేరి వచ్చేసండి, ఆలస్యం చేయకండి అని చెప్పి ఇంకా హరివర్ధన్ కాస్త ఫోన్ చేసి మరీ చెప్తాడు. చెప్పేసరికి ఇంకా అమ్మ మిథున దేవా అని చెప్పి ఇద్దరిని కూడా తీసుకెళ్ళి బట్టలు ఇచ్చి బట్టలు కట్టుకోమని చెప్తుంది. ఇంకా ఇంట్లో అందరూ ఉండగానే మెట్టెల ఫంక్షన్ అయితే చేస్తారు. చేసి మరుసటి రోజు నైట్కి మొదటి రాత్రి కూడా ముహూర్తాలు పెట్టిస్తారు. మరుసటి రోజు నైట్ అయితే మొదటి రాత్రి కోసమని అన్ని ఏర్పాట్లు చేయిస్తాడు అక్కడే హరివర్ధన్. అందరూ కూడా వస్తారు. ఇంకా ఆ రోజు దేవాకు మిథునకు మొదటి రాత్రి ఏర్పాటు చేసి వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటాడు హరివర్ధన్. కూతురు ప్రేమ కోసం తన ప్రేమను సైతం మార్చేసుకుంటాడు హరివర్ధన్ అయితే. ఇంకా అలా మార్చేసుకుని పూర్తిగా ఇంకా దేవా మిథునను భార్యాభర్తలుగా చేసేస్తాడు. ఇదంతా చూసిన రాహుల్ త్రిపుర ఇటు ఆదిత్య ముగ్గురు తట్టుకోలేకపోతారు. కానీ వాళ్ళని ఏదైనా చేస్తే చంపేస్తాను అంటూ చాలా గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు ఇంకా హరివర్ధన్ అయితే. మరి ఊరుకుంటారా? వీళ్ళిద్దరైతే ఊరుకుంటారు, మరి ఆదిత్య ఊరుకుంటాడా? దేవా మిథున ఒకటవ్వకుండా ఏం ప్లాన్లు వేస్తారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.